భారతరత్న మాజీ ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా స్థానిక సీతంపేట రాజీవ్ గాంధీ పార్కులో శుక్రవారం ఆమె విగ్రహానికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ దేశానికి స్ఫూర్తిదాయకమైన పరిపాలన అందించారని ప్రశంసించారు. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని పేర్కొన్నారు. మళ్లీ రాష్ట్రానికి పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ఆర్ ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి ముఖ్యమంత్రి అయితే ఆనాడు ఇందిరాగాంధీ, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి అమలు చేసిన పథకాలన్నీ మనుగడలోకి వస్తాయని అన్నారు. పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశానికి అందించిన సేవలను ప్రజలు నేటికి గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ ఎస్సీసీఎల్ నగర అధ్యక్షుడు బత్తిన చంద్రరావు, వీర్రాజు, దంటు వీర వెంకట్రావు, తిరుపతి శ్రీను, వెదురుపాక శ్రీను, వెంకటరమణ, సతీష్ తదితరులు పాల్గొన్నారు. దీనికి ముందు మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ విగ్రహానికి కూడా కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జోహార్ ఇందిరా, జోహార్ ఇందిరా. మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సీతంపేట రాజీవ్ గాంధీ పార్కులో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శ్రీమతి ఇందిరాగాంధీ మాజీ ప్రధానే కాకుండా భారతదేశంలో ఒక ఉక్కు మహిళగా పేరొందడం జరిగింది. ఎందుకంటే ఇందిరాగాంధీ భారతదేశానికి తొలి మహిళా ప్రధాని. ఆవిడ తొలి మహిళా ప్రధాని అయితే ఒక లేడీ ప్రధానమంత్రి బాధ్యతలు ఎలా స్వీకరిస్తారని చెప్పి ఎలా చేస్తారని అందరూ కూడా ఎదురు చూసే సమయంలో చాలా గొప్ప గొప్ప సంస్కరణలు ఆవిడ చేయడం జరిగింది. ఎందుకంటే బ్యాంకుల్ని అన్ని ప్రైవేట్ బ్యాంకులు ఉండి ఆ బ్యాంకుల్ని జాతీయకరణం చేసింది ఆవిడ. అలాగే రాజభరణాలు, రాజుల మీద రాజులను ఇంకా మేసం మెలితిప్పి తొడగొట్టేవారు, ఇంకా మేము రాజులు రాజులు అలా రాజభరణాలు అన్నీ రద్దు చేసి అన్నీ కూడా భారత ప్రభుత్వంలో ఆవిడ కలపడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకే ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి గ్రామీణ ఉపాధి పథకం అని చెప్పి ఆవిడ పెట్టడం జరిగింది. అంటే ఎవరు కూడా ఆకలితో ఉండకూడదని ఆవిడ ఉద్దేశం. అంతేకాకుండా 20 సూత్రాల పథకాన్ని పెట్టి పంచసూత్ర ప్రణాళిక అని చెప్పి మరి 5 సంవత్సరాలకు ఒకసారి రివిజన్ చేస్తూ 20 సూత్రాలని చాలా గొప్పగా ఆవిడ ప్రవేశపెట్టి అన్నీ చేయటం జరిగింది.
అందులో ప్రధానంగా అనేకమైన కార్యక్రమాలు, బ్యాంకుల జాతీయకరణ కానీ, రాజభవనాల రద్దు కానీ, 20 సూత్రాల పథకాలు కానీ, పేదరిక నిర్మూలన కానీ, గరీబీ హఠావో వంటి చారిత్రమైన కార్యక్రమాలని మరి చేపట్టి ప్రజలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి ఎంతగానో కృషి చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.